సర్వశక్తిమంతుడా, సర్వాధికారి అయిన దేవా, నీకు వందనములు, స్తోత్రం నాయన. మా ప్రభా తండ్రి, ఈ దినమంతయు మాకు తోడుగా ఉండి మా పనులన్నింటిలో కూడా మమ్మల్ని జయముతో నడిపించినందుకు నీకు వందనములు. ప్రభా, మాకు ప్రతి విషయంలో కూడా నీ యొక్క జ్ఞానం ఇచ్చినందుకు, స్కిల్స్ను అనుగ్రహించినందుకు నీకు వందనములు తండ్రి. ప్రభా, మేము ఎక్కడ ఏ వాహనంలో ప్రయాణించినా మాకు తోడుగా ఉన్నారు. ప్రభా, మమ్మల్ని అన్ని విధాలుగా నడిచిన చోట కూడా తండ్రి మమ్మల్ని ఎంతో క్షేమంగా నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, ఈ రాత్రి సమయంలో మేమంతా క్షేమంగా ఇంటికి చేరి ఉన్నాము. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా సమయం గడపడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనములు. మా ప్రభా నాయన, మరి పిల్లలు స్కూళ్ళ నుంచి కాలేజెస్ నుంచి వచ్చేసినందుకు కూడా నీకు వందనములు. ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా తమ పనులన్నీ కూడా చక్కగా ముగించుకున్నందుకు నీకు వందనములు. మా ప్రభా, మరి ఇంత గొప్ప సమయాన్ని, ఇంత గొప్ప ధన్యతను మాకు ఇచ్చినందుకు వందనములు. కుటుంబంతో కలిసి సంతోషంగా గడపడం అనేది ఒక గొప్ప ధన్యత. మా ప్రభా, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఇలాంటి కృప మీరు అనుగ్రహించమని, సంతోషము సమాధానము ప్రతి ఇంటిలో కూడా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఈ రాత్రి సమయంలో ధ్యానించుకోవడానికి 139వ కీర్తన 14వ వచనంలో ధ్యానిస్తున్నాము. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. ఈ మాటలు దావీదు చెప్తున్నటువంటి మాటలు. దావీదు ఈ యొక్క కీర్తన ద్వారా అద్భుతమైన ఒక వైద్యపరమైన, సైన్స్ పరమైనటువంటి గూఢమైన అర్థాన్ని తాను గ్రహించుకున్న రీతిగా మా ప్రభా నీ సన్నిధిలో అతడు నిన్ను స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాడు ప్రభా. అవును ప్రభా, మమ్మలను మీరు ఎంతో ప్రత్యేకంగా ఒక్కొక్కలను ఎంత ప్రత్యేకంగా నిర్మించారో దావీదైతే ఎంత ఆశ్చర్యపోతున్నాడు. అవును, నీవు తనను కలుగజేసిన విధం చూడగా అతనికి భయమును ఆశ్చర్యమును పుడుతూ ఉన్నాయని చెప్తున్నాడు. నిజమే కదా తండ్రి, మమ్ములను మేము చూసుకుంటే కూడా మమ్మల్ని నీవు కలుగజేసిన విధం చూస్తే మాకు కూడా భయము ఆశ్చర్యము కలుగుతుంది. ప్రభా, నీకు మేమెంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరము కూడా ఒక ప్రత్యేకమైన తలాంతును కలిగి ఉన్నాము. ప్రత్యేక రీతిలో నీ కొరకు వాడబడుచున్నాము. ప్రత్యేక రీతిలో ఈ లోకంలో కూడా మేము అనేక రకాలుగా మెప్పును పొందుకుంటున్నాము. మాకు ఒక్కొక్కళ్లకు ఇచ్చిన స్కిల్స్ను బట్టి మేము ఎంతగానో నిన్ను స్తుతిస్తున్నాము. అవును ప్రభా, ఒకరికున్న రీతిగానే ఇంకొకళ్ళకు ఉండదు. ఒక వ్యక్తి పాట పాడిన రీతి ఇంకొకళ్ళ వ్యక్తి సేమ్ పాట పాడినా కూడా అదే యొక్క మాధుర్యం కానీ, ఆ మాధుర్యంలో కానీ, మరి ఆ పాట విధానంలో కానీ, తీరులో కానీ ఎంతో వైవిధ్యం ఉంటుంది ప్రభా. మరి ఇదంతా కూడా కేవలం నీ కృప. ఒక్కొక్కళ్ళను ఒక్కొక్క రకమైన తలాంతులతో మీరు దీవించి ఆశీర్వదించి ఈ లోకంలో మమ్ములను పుట్టించారు. అయితే ప్రభా, మమ్మల్ని మేము పరీక్షించుకోవాల్సింది ఏంటంటే, ప్రభా మేము ఏ విధంగా నీ కొరకు వాడబడుతున్నాము? మీరెన్నో తలాంతులు మాకిస్తే ఆ తలాంతులను మేము ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాము? ఆ తలాంతులను ఈ లోకం కొరకు, ఈ లోకంలోని ఆ మనుషుల మెప్పు కొరకు వాడుతున్నామా, లేకపోతే నీకు ఘనత తెచ్చే రీతిగా, నీకు మహిమ కలిగే రీతిగా మేము వాడుతున్నామా? ఈ విషయాలను మేము జ్ఞాపకం చేసుకోవడానికి సహాయం చేయండి. ఈ లోకంలో ఎంతో మెప్పు కలగవచ్చు, ఎంతో సంతోషం మేము పొందుకోవచ్చు, ఎంతో మంది మమ్మల్ని చూసి చప్పట్లు కొట్టవచ్చు. కానీ ప్రభా, నీవు ఇచ్చే ఆ మహిమ వేరు. నీ కొరకు మేము నీకు మహిమకరంగా వాడబడడం ఎంతో వేరు ప్రభా. దానికి ఎవరి మెప్పు మాకు అవసరం లేదు, నీ మెప్పు ఉంటే చాలు నాయన. నీవు మమ్ములను బట్టి సంతోషిస్తే మాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. అలాంటి కృపను మాకు అనుగ్రహించమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. నీవు దయగలిగిన దేవుడవు మా ప్రభా. మమ్ములను జ్ఞానంతో నింపండి మా ప్రభా. మేము నిన్ను ఏ విధంగా ఆరాధించాలి? నీవు ఈ విధంగా మమ్మల్ని సృష్టించేసిన విధాన్ని బట్టి మేము నిన్ను ఆరాధించాలి కదా. మమ్మల్ని సృష్టించిన రీతిని బట్టి మేము నిన్ను ఆరాధించాలి ప్రభా. మేము ఎంతోమంది ఎన్నో విధాలుగా అసంతృప్తికి గురవుతూ ఉంటారు. నేను ఇలా పుట్టకుండా ఉంటే బాగుండేది, ఈ ఇంట్లో పుట్టకుండా ఉంటే బాగుండేది, ఈ దేశంలో పుట్టకుండా ఉంటే బాగుండేది, మరి ఈ విధంగా ఉండకుండా ఉంటే బాగుండేది అని అనేక రీతులుగా మేము అసంతృప్తి పడుతూ ఉంటాం. కానీ ప్రభా, నీవైతే ప్రతి విషయంలో ఒక అద్భుతమైన కారణం కొరకే మీరు మమ్మల్ని ఆ విధంగా మమ్ములను సృష్టించారు అన్న విషయాలను మేము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మేము అర్థం చేసుకున్నట్లయితే, మేము గ్రహించినట్లయితే మేము నీకు ఎంతో కృతజ్ఞులమై ఉంటాము. మేము నీకు మహిమ చెల్లించగలం, మేము నిన్ను ఆరాధించగలం. నీ కార్యములు ఆశ్చర్యకరములు. కొన్ని కొన్ని పనులు నేను మాత్రమే చేయగలను, కొన్ని కొన్ని పనులు ఇతరులు మాత్రమే చేయగలరు. ఇదంతా కూడా కేవలము నువ్వు ఏర్పాటు చేసినటువంటి అద్భుతమే కదా నాయన. మా ప్రభా, నీ యొక్క అద్భుతమైన సృష్టిని బట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మా ప్రభా నాయన, నీ ఆశ్చర్య కార్యములను బట్టి నాయన మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాము. అన్నిటికంటే ముఖ్యంగా నీవు నన్ను ప్రేమించి, మమ్ములను ప్రేమించి, మమ్మల్ని ఒక్కొక్కలను ప్రేమించి సృష్టించినటువంటి ఆ విధానాన్ని బట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తూ ప్రభానైనా గర్భంలో నీవు నిర్మించిన ఆ రీతిని బట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. దేవా, మమ్ములను నీ కొరకు వాడుకొనమని ప్రార్థిస్తున్నాము.
తండ్రి, ఈ రాత్రి సమయంలో మేము ప్రార్థిస్తుండగా మీరు మా ప్రార్థనను అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా నాయన, మరి ఈ పగలంతా కూడా మేము చేసిన ప్రతి పనిలో కూడా మీరు మమ్మల్ని చక్కగా వినియోగించుకున్నందుకు నీకు వందనములు. నీకు మహిమకరంగా మేము జీవించామని నమ్ముతున్నాము, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. మా తండ్రి, ప్రతి కుటుంబంలో కూడా ఉన్నటువంటి వృద్ధులను దీవించండి. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. వారికి నీ కాపుదల భద్రత అనుగ్రహించమని వేడుకొంచున్నాము. చిన్న బిడ్డలను దీవించండి. వారందరూ కూడా నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లునట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. మంచి జ్ఞానంతో వారు ఎదగాలి మా ప్రభా. మరి వారిని మీ కాపుదలలో భద్రంగా కాపాడండి తండ్రి. ప్రభా, యవ్వన బిడ్డను దీవించి వారికి అందరికీ కూడా మంచి ఆరోగ్యం అనుగ్రహించండి ప్రభా. మరి వారికి నీ యొక్క కృపను అధికంగా కుమ్మరించమని ప్రభా, ఎలాంటి శోధనలలో వారు చిక్కుకొనకుండా కాపాడండి. వారు టైం మేనేజ్ చేసుకుంటూ చక్కగా సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి సహాయం చేయండి తండ్రి. ఎలాంటి టైం వేస్ట్ చేయకుండా చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి రాగలుగుటకు, ముఖ్యంగా ప్రస్తుతం అందరూ కూడా ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుతూ ఉన్నారు, ఫైనల్ ఎగ్జామ్స్ కొరకు. వారందరికీ కూడా మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, దూర దేశాల్లో చదువుకుంటున్న బిడ్డలను కూడా మీరు దీవించండి. వారికి చక్కటి జ్ఞానం అనుగ్రహించి నీ కాపుదలలో భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాము. ఈ దినం తండ్రి నూతనంగా ఉద్యోగాలు పొందుకున్న వారిని బట్టి, వివాహాలు కుదిరిన వారిని బట్టి, మరి కన్సీవ్ అయిన వార్తను విన్న ప్రతి ఒక్కరిని బట్టి కూడా నీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఎంతో మందినైనా వారి యొక్క బిజినెస్ చక్కగా అభివృద్ధి పడుతూ ఎంతో సంతోషంగా నడుచుకుంటున్నందుకై నీకు వందనములు. మా తండ్రి దేవా, నీవే అద్భుతాలు చేస్తున్నావు. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఆశ్చర్యాలను చేస్తున్నావు ప్రభా. మా తండ్రి దేవా, మరి ఎవరైతే కృంగుదలలో ఉన్నారో, ఇంకా మాకు కొరతలు ఉన్నాయి, కొదవలు ఉన్నాయని కృంగుదలలో ఉన్నారో వారందరూ కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తూ కనిపెట్టి ఉండడానికి సహాయం చేయండి. ఎందుకంటే ప్రభా, మీరు ప్రతి విషయంలో కూడా, ప్రతి ఒక్కరి విషయంలో కూడా ఒక తగిన సమయంలో వారికి తగిన విధంగా సహాయం చేస్తారు. కాబట్టి కనిపెట్టి ఉండగలిగే కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి, ఈ సమయంలో ఎంతమంది అయితే అప్పుల సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారో వారిని మీరు కరుణించండి, కనికరించండి, వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. వారి ఎదుట అనేకమైన మార్గములను చూపించి తండ్రి త్వరగా వారికి విడుదల దయచేయమని వేడుకొంచున్నాము. ఎంతో మంది ప్రభా ఆకస్మికంగా ప్రమాదాలకు గురైన వారు, ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారు ఉన్నారు. అతన్ని అలాంటి బిడ్డలందరినీ కూడా మీరు కనికరించి ప్రభా వారికి మరి మంచి ట్రీట్మెంట్ అనుగ్రహించి త్వరగా మరి వారు క్షేమంగా ఇంటికి చేరినట్లుగా సహాయం చేయండి. కోలుకుంటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించమని వేడుకొంచున్నాము. మరి ప్రభా, ఎంతమంది అయితేనైనా తీవ్రమైన అనారోగ్యానికి గురై ఉన్నారో, ఎంతమంది ప్రభా మరి కీమోథెరపీలు మరి డయాలసిస్ల మీద ఉన్నారో, మరి ప్రభా ఎంతో మంది నైనా ఐసీయూలలో ఉన్నారు, మరి వెంటిలేటర్ పై ఉన్నారు తండ్రి. ఇలాంటి తీవ్రమైన అనారోగ్యాలతో ఉన్నవారు, క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను మీరు జ్ఞాపకం చేసుకోనండి. ప్రతి ఒక్కరిని మీరు తాకండి ప్రభా, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు స్వస్థపరిచే దేవుడు నాయన. మా ప్రభా, ఆ కుటుంబ సభ్యులకు ఎంత ఆందోళన ఉందో, ఎంత దుఃఖం ఉందో, వేదన ఉందో మీరు ఎరుగుదురు ప్రభా. అంతేకాదు నాయన, ఎంత ఆర్థికంగా ఎంతగా మరి వారు ఇబ్బంది పడుతున్నారో మీరు ఎరుగుదురు ప్రభా. ఒక్క వ్యక్తి హాస్పిటల్లో ఉంటే ప్రభా వాళ్ళని చూసుకోవడానికి వారు కుటుంబ సభ్యులంతా ఎన్నో రకాలుగా ఆలోచనలు చేయవలసి వస్తుంది, ఎన్నో రకాల ప్లాన్స్ వేసుకోవాలి మా ప్రభా. మరి తండ్రి, మరి వారికి ఆకస్మికంగా ఎన్ని అవసరాలు ఉంటాయి, వాటినన్నింటినీ పోస్ట్ పోన్ చేసుకోవాల్సి ఉంటుంది నాయన. మా ప్రభా, ప్రతి పరిస్థితిని మీరు ఎరుగుదురు ప్రభా. కృప చూపించమని ప్రతి ఒక్కరికి కావాల్సిన నెమ్మదిని, త్వర త్వరగా ట్రీట్మెంట్ను అనుగ్రహించి క్షేమంగా నాయన ఆరోగ్యకరంగా ప్రతి ఒక్కరూ ఇంటికి చేరినట్లుగా, స్వస్థత ప్రతి ఒక్కరికి శీఘ్రంగా కలుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్న డాక్టర్లు, నర్సులు, ఇతర సిబ్బందిని దీవించి వారందరూ కూడా నాయన మరి ఓపికతో సహనంతో పనిచేయనట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము ప్రభా. నీ కాపుదలను వారికి అందరికీ కూడా అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా, ఎంతో మంది సైనికులు మరి రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి వారు, వాచ్మెన్లు, గార్డులు తండ్రి ఎంతో మంది రాత్రి వేళలో డ్యూటీలు చేస్తూ ఉన్నారు. మరి సాఫ్ట్వేర్ కంపెనీలలో పనిచేస్తున్న అనేక మంది రాత్రులు తండ్రి ప్రయాణాలు చేస్తూ మా ప్రభా ఉద్యోగాలు చేస్తూ ఉంటున్నారు ప్రభా, మేలుకొని ఉంటున్నారు ప్రభా. వారిని అందరినీ కూడా మీరు కనికరించి వారికి కావాల్సిన క్షేమమును, అప్రమత్తతను అనుగ్రహించండి. మరి సేవకులను ఆశ్రయించండి. ఎంతో మంది సేవకులు రాత్రులు మేలుకొని అనేకుల కొరకు ప్రార్థనలు చేస్తున్నారు నాయన. వారిని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాయన. ప్రతి ఒక్కరి ప్రార్థన మీరు అంగీకరిస్తున్నందుకు నీకు వందనములు. రక్షణ లేని ప్రతి ఒక్కరి కొరకు వారు ప్రార్థన చేస్తున్నారు. అనేకుల రక్షణ కొరకు, అనేకుల వ్యసనముల నుంచి విడుదల కొరకు, బంధకాల నుంచి విడుదల కొరకు వారు ప్రార్థన చేస్తుండగా మీరు ప్రార్థనలు అంగీకరించే దేవుడు అంటున్నారు నాయన. కృప చూపించండి మా ప్రభా నాయన. ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి వారిని క్షేమంగా, ఆరోగ్యంగా వారి గమ్యస్థానం చేర్చండి. వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి సమయంలో నిద్ర పట్టని స్థితిలో ఎంతమంది ఉన్నారో ప్రభా, వారిని మీరు దయ ఉంచి దర్శించండి. వారికి ఎన్ని సమస్యలు ఉన్నా తండ్రి, ఎంత దుఃఖం ఉన్నా, భారం ఉన్నా, హృదయ భారము సమస్తం కూడా తొలగించుకొని వారు నీ పైన ఆధారపడినట్లుగా ప్రభా, నీ కొరకు మరి నీ పైననే పూర్తిగా ఆధారపడి నీ వాక్యంను ధ్యానించుకుంటూ పడుకునేలాగా సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా, మరి వారికి ఉన్న వారిలో ఒకవేళ కోపము, ద్వేషం ఉన్నట్లయితే దానిని తొలగించి సంపూర్ణంగానైనా సమాధాన స్థితిని వారికి అనుగ్రహించండి. మా ప్రభా, క్షమాపణ గుణమును వారికి అనుగ్రహించి ప్రశాంతంగా నిద్రించినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. ప్రభా, ఎంతమంది అయితే ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, మరి అనాథలుగా ఉన్న వృద్ధులు, చిన్నారులు ఉన్నారో వారందరినీ కూడా కనికరించి వారికి అందరికీ కూడా తండ్రి కావలసిన మంచి ఆరోగ్యమును అనుగ్రహించండి, కాపుదల అనుగ్రహించండి. అనేక ఎన్నో అవసరతలు ఉంటాయి ప్రభా, కొరతలన్నీ తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీవు కనికరించు దేవుడవు, సహాయం చేయండి. ఎంతో మంది శ్రమలలో ఉన్నారు, వేదనలలో ఉన్నారు ప్రభా, దుఃఖంలో ఉన్నారు నాయన. వారిని అందరినీ కూడా కనికరించి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ ప్రణాళికలు వేసుకొని ఉన్నాం తండ్రి. వాటిని అన్నింటినీ నీ చేతులకు అప్పగించి ఉన్నాము. మా ప్రభా, ప్రతి దానిని కూడా మీరు ఆశీర్వదించండి. మేము ప్రతి పనిని కూడా చక్కగా చేయగలుగుటకు మీరు మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని వేడుకొంచున్నాము. మా ప్రభా నాయన, మరి నీ కృపచేతనే మమ్మల్ని నడిపించండి. మరి ఇది రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభా. రాత్రి వేళ కలుగు భయములకు మేము భయపడము, ఎందుకంటే మీరు మాకు తోడై ఉన్నారు. మరి మా తండ్రి, ఏ తెగులు మా గుడారమును సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. మరి ప్రభా, నీ దూతల కాపుదల మాకున్నది కాబట్టి మేము ఎంతో ధైర్యంగా ఉన్నాము. మా ప్రభా, మరి ఈ రాత్రి సమయంలో మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మా శరీరములను, ప్రాణములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. మా పైన నీ రక్తపు కంచె వేయమని ప్రార్థిస్తున్నాము. మాకు ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా, ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. మంచి నిద్రను, విశ్రాంతిని అనుగ్రహించండి. ఉదయకాలంలో సజీవంగా, ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.